Hello everyone, welcome back to our channel. నేను మీ అరుణ. ఈరోజు మన వీడియోలో సూపర్ టేస్టీగా ఉండే మష్రూమ్ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఈ కర్రీ చపాతీ, పూరి, పుల్కా, పరోటా ఇంకా బిర్యానీలో కూడా సూపర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. నేనైతే వెజ్ బిర్యానీలోకి సర్వ్ చేసుకొని తిన్నాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కర్రీ ప్రాసెస్ని స్టార్ట్ చేసేద్దాము. ముందుగా ఒక ప్లేట్ని కానీ బౌల్ని కానీ తీసుకొని మష్రూమ్ పైన ఉండే పొరను తీసేయాలి. వీడియో క్లిప్పింగ్లో చూపిస్తున్నట్లు వేలుతో ఇలా చేశారంటే ఈజీగా రిమూవ్ అయిపోతుంది. మీకు ఒకవేళ వేళ్ళతో ఇలా రాలేదు అంటే ఒక నైఫ్ని తీసుకొని వీడియో క్లిప్పింగ్లో చూపిస్తున్నట్లు కనుక చేసినట్లయితే ఈజీగా మనము మష్రూమ్ పైన ఉండే పొట్టును తీసేసుకోవచ్చు. ఇలా అన్నిటికీ కూడా పై పొరను తీసేసుకున్న తర్వాత మష్రూమ్ని రెండు భాగాలుగా చేసుకోండి. నేను తీసుకున్న మష్రూమ్స్ కొంచెం పెద్దగా ఉన్నవి కాబట్టి నేను ఒక మష్రూమ్ని నాలుగు భాగాలు చేసుకుంటున్నాను. ఇలా అన్నిటినీ కట్ చేసుకున్న తర్వాత బౌల్లో వాటర్ వేసుకొని ఒకటికి నాలుగు సార్లు నీట్గా వాష్ చేసి రెడీగా పక్కనుంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి వేరొక పాన్ పెట్టుకొని అందులో ఒక 4 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా వాష్ చేసుకొని పెట్టుకున్న మష్రూమ్స్ని వేసి ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని మష్రూమ్స్లో ఉండే వాటర్ మొత్తం ఇంకిపోయేలాగా మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ బాయిల్ చేసుకోవాలి మష్రూమ్స్ని. 5 నిమిషాల తర్వాత మష్రూమ్స్లో ఉండే వాటర్ మొత్తం కూడా ఇంకిపోయి మష్రూమ్స్ చక్కగా మనకి బాయిల్ అవుతాయి. ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మష్రూమ్స్ని ఒక బౌల్లో వేసుకొని రెడీగా పక్కన ఉంచుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో 4 స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 మీడియం సైజులో ఉండే ఆనియన్స్ని తీసుకొని చిన్నగా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ని వేసుకోండి. సాల్ట్ వేసుకోవడం వల్ల ఉల్లిపాయలు మనకి తొందరగా ఫ్రై అవుతాయి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉల్లిపాయ ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత ఉల్లిపాయ ముక్కలు సాఫ్ట్గా అయ్యి ఇలా కలర్ చేంజ్ అవుతాయి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్లోకి 2 రెమ్మల కరివేపాకుని ఫ్రెష్గా ఉన్నది వేసుకోవాలి. అప్పుడే కర్రీకి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు ఒక 1 స్పూన్ వరకు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని కూడా వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లిలో ఉండే పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి మనకి ఎంత మంచిగా ఫ్రై అవుతుందో కర్రీ టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయ్యేలోపు ఒక మిక్సీ జార్ని తీసుకొని బాగా ఎర్రగా పండిన 3 మీడియం సైజులో ఉండే టమాటాలను తీసుకొని ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులోనే 10-15 జీడిపప్పు ముక్కల్ని కూడా వేసుకోవాలి. మీరు కావాలంటే జీడిపప్పు ప్లేస్లో వేయించి పొట్టు తీసుకున్న పల్లీలనైనా వేసుకోవచ్చు, లేకపోతే 2 స్పూన్ల నువ్వులనైనా వేసుకోవచ్చు.
వాటర్ ఏమీ వేయకుండా మెత్తని పేస్ట్ లాగా మిక్సీ అయితే వేసుకోవాలి. ఇలా జీడిపప్పుల్ని మిక్సీ వేసి కర్రీలో వేసుకోవడం వల్ల కర్రీకి గ్రేవీ చాలా బాగా వస్తుంది. చూడండి, ఇలా మెత్తని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని రెడీగా పక్కన పెట్టి చూడండి, మనం ఉల్లిపాయ ముక్కల్లో వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా ఫ్రై అయ్యి ఆయిల్ కూడా సపరేట్ అయ్యింది. ఇప్పుడు ఒకసారి గరిటెతో బాగా కలుపుకొని మనం ముందుగా టమాటాలని జీడిపప్పుల్ని మిక్సీ వేసుకొని రెడీగా పక్కన ఉంచుకున్నాం కదా, ఆ పేస్ట్ మొత్తాన్ని కూడా ఇందులో వేసుకోవాలి. మిక్సీ జార్లోనే టీ గ్లాస్ అన్ని వాటర్ని వేసుకొని ఆ వాటర్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇందులోనే మీరు తినే ఘాటుని బట్టి పచ్చిమిర్చిని అడ్జస్ట్ చేసుకోండి. నేను ఇక్కడ 3 పచ్చిమిర్చిని వరకు వేసుకుంటున్నాను. తర్వాత మనం కారం కూడా వేసుకుంటాము, దాన్ని బట్టి పచ్చిమిర్చిని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు మూతను పెట్టుకొని టమాటా జీడిపప్పుని ఒక 5 నిమిషాల పాటు పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై అవ్వనివ్వండి. 5 నిమిషాల తర్వాత మూతను తీసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని టమాటా జీడిపప్పులో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా కలుపుతూ ఉండగా ఒక 5 నిమిషాలకి ఆయిల్ అనేది ఇలా సపరేట్ అయ్యిందండి, వీడియో క్లిప్పింగ్లో చూపిస్తున్నట్లు. టమాటాలో ఉండే పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకుంటేనే కర్రీ సూపర్ టేస్ట్లో అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ కర్రీలోకి మనకు కావాల్సిన స్పైసెస్ని యాడ్ చేసుకుందాము. ఇందులో చిటికెడంత పసుపుని, 2 స్పూన్ల కారాన్ని, 1 స్పూన్ ధనియాల పొడిని, 1 స్పూన్ గరం మసాలాని, ఆల్రెడీ 1 స్పూన్ సాల్ట్ని ఉల్లిపాయ ముక్కల్లో వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు సాల్ట్ని చూసుకొని వేసుకోండి. నేను ఇక్కడ ఒక 1 స్పూన్ వరకు సాల్ట్ని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటన్నింటినీ కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కూడా ఒకసారి మూతను పెట్టుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాల తర్వాత ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఇలా ఆయిల్ అనేది సపరేట్ అయిన తర్వాత ఒకసారి గరిటెతో బాగా కలుపుకొని మనం మష్రూమ్స్ని ముందుగా బాయిల్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకున్నాం కదా, అవి మొత్తం కూడా ఇందులో వేసుకోవాలి. మష్రూమ్స్ ముక్కలకి మనం వేసుకున్న మసాలాలు బాగా పట్టేలాగా ఒక 2 నిమిషాల పాటు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మష్రూమ్ ముక్కలు మునిగేంత వరకు కూడా వాటర్ని వేసుకొని గరిటెతో ఒకసారి బాగా కలిపి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూతను పెట్టి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా ఉడికించుకోవాలి. నాకైతే ఒక 10 నిమిషాలకి ఇలా ఆయిల్ అనేది సపరేట్ అయ్యిందండి. మంచి స్మెల్ అయితే వస్తుంది కర్రీ. మీకు వీడియోలో చూస్తేనే తెలుస్తుంది కదా కర్రీ ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. ఇప్పుడు ఇందులోకి చిన్నగా సన్న ముక్కలుగా కట్ చేసుకున్న కొత్తిమీర పుదీనా ఆకులను కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఈ టైంలోనే సాల్ట్ని చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు సాల్ట్ ఏమైనా తక్కువ అయినట్లు అనిపిస్తే కొంచెం సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. నేను వేసుకున్న 2 స్పూన్ల సాల్ట్ కరెక్ట్గా సరిపోయింది. కర్రీలో జీడిపప్పుల్ని ఎక్కువగా వేసుకున్నాం కాబట్టి కర్రీ గ్రేవీ అయితే చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సేమ్ ప్రాసెస్లో మీరు కూడా ప్రిపేర్ చేసుకొని టేస్ట్ ఎలా ఉంది అని చెప్పేసి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి simple and tasty yummy recipes కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. So thanks for watching my video.